కంప్లీట్ అయినాయండి. ఫీల్డ్ లెవెల్లో రైతులందరూ కట్టుకున్నారు. పద్నాలుగు రూఫ్ లెవెల్ వరకు వచ్చినాయి. పది బేస్మెంట్ కట్టి ఉన్నారు. మీకు కొన్ని ఆరు మాత్రం ఎక్క వర్క్ చేసి వదిలేశారు అంతే. వర్క్ చేస్తూ ఈ పేపర్ వర్క్ చేస్తారు ఎక్కువ. ఆ వాళ్ళ యాభై మందితో వర్క్ చేయిస్తూ పేపర్ వర్క్ అంటే మసలు వేయడం, ఫోన్లో ఎన్ఎంఎంఎస్ యాప్లో అటెండెన్స్ పంపించడం, ఇవన్నీ చేస్తారు మేడం. వీళ్ళకి ఎప్పుడైతే ఈ కూలీలతో పాటు వర్క్ ఎంతైతే అమౌంట్ వస్తుందో వాళ్ళకి సమానంగా వాళ్ళకి పడుతుంది, రోజు సేమ్ అమౌంట్ పడుతుంది. కానీ ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటంటే ఆ రోజు వన్ రూపాయన్నర రూపాయలు ఎక్స్ట్రాగా వాళ్ళకి పేడ్ అవుతుంది. టోటల్గా వంద రోజుల వరకు అయిపోతుంది అనుకోండి. ఆ వంద రోజులకి నార్మల్గా కూలీతో పాటు అమౌంట్ పడుతుంది. ఎక్స్ట్రాగా ఆ ఒక్కొక్క రోజుకి రూపాయలు చొప్పున మేము మళ్ళీ పేమెంట్ సెపరేట్గా చేస్తాం, మెటీరియల్ పేమెంట్ ఆర్థిక సంవత్సరం ఎండింగ్ వచ్చేటప్పుడు. సో ఇది పర్టికులర్గా మన రాష్ట్ర ప్రభుత్వం వారు చేపట్టిన
అనేది రైతులు వాళ్ళకి అవగాహన ఉండలేదు. మెయిన్ టైమింగ్స్ ఇచ్చి ముందుగా రైతులకి మీరు తెలియపరిస్తే ఆ మీరు ఇచ్చినటువంటి ఆ పవర్ని వాళ్ళు వినియోగించుకుని పంటలు కాపాడతారు. దాని మీద కొంచెం మీరు అవగాహన, రైతులకు అవగాహన చేసే విధంగా మీరు మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
జడ్పీటీసీ గారు తప్పనిసరిగానండి. ఇప్పుడు మాకు ఏంటంటే యాక్చువల్గా అయితే నైన్ టు సిక్స్ మనకి నైన్ అవర్స్ సప్లై ఇస్తున్నామండి ప్రజెంట్ అట్ ప్రజెంట్. మొన్న రీసెంట్గా భీమడోలులో భీమడోలు టూ ట్వంటీ కే సబ్స్టేషన్లో ఒక పీటీఆర్కి ఓవర్లోడ్ అవటం వల్ల ఈ మధ్యకాలంలో రెండు షిఫ్ట్ల కింద మార్చవలసి వచ్చిందండి. అందుగురించి కొంచెం డిస్టర్బెన్స్ అయ్యింది. అది మళ్ళీ వాళ్ళు సిక్స్టీ డేస్ ఇచ్చారండి. వాళ్ళు ఆ సిక్స్టీ డేస్లో మనకి ఒక ఫార్టీ డేస్ అయిపోయిందండి. ఇంకొక ట్వంటీ డేస్ వరకు ఉంటుంది. ట్వంటీ డేస్ అయిన తర్వాత మీకు పగటిపూట తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల వరకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ మధ్యలో అవును సార్, అవును సార్.
ఇంకో ట్వంటీ డేస్ అండి, ఇంకో ట్వంటీ డేస్ ఉండాలా? అప్పుడు పంటలు అయిపోతాయి. ఇప్పుడు నీల మెట్ట ప్రాంతం వచ్చేసరికి నీలాద్రిపురం మన ఈ ఈ బెల్ట్ అంతా కూడా అంతా పొట్టలో పొట్టల మీద ఏనుగుల మీద ఉన్నాయండి పొలాలన్నీ కూడా.
అది అదేనండి.
అక్కడ కొంచెం ప్రాబ్లం ఎక్కువగా ఉంది.
ఇప్పుడు అంటే కోడి టేక్ కొంచెం.
పడాల్సి ఉందండి. గత సమావేశంలో చెప్పుకున్నట్టు మనకి పిఆర్ ద్వారా పది వరకు శాంక్షన్ అవడం మూడు కోట్ల ఒక లక్షకి.